ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. Hi viewers, welcome to my channel Sri Harihara Creations. Please like, share and subscribe.
జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా. జీవితములో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ఎంతో చిన్నది జీవితం నిద్దురలోనే సగం హతం.
ఎంతో చిన్నది జీవితం నిద్దురలోనే సగం హతం.
ఉన్నంతలో ఏ కొంతైనా అయ్యప్పను సేవించరా. ఎంతో చిన్నది జీవితం నిద్దురలోనే సగం హతం. ఉన్నంతలో ఏ కొంతైనా అయ్యప్పను సేవించరా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శీతల స్నానం భూతల శయనం ఏకభుక్తమే మహాప్రియం.
శీతల స్నానం భూతల శయనం ఏకభక్తమే మహాప్రియం.
శీతల స్నానం భూతల శయనం ఏకభుక్తమే మహాప్రియం.
శీతల స్నానం భూతల శయనం ఏకభక్తమే మహాప్రియం.
బ్రహ్మచర్యముతో దీక్షను చేసి అయ్యప్పను సేవించరా. శీతల స్నానం భూతల శయనం ఏకభుక్తమే మహాప్రియం. బ్రహ్మచర్యముతో దీక్షను చేసి అయ్యప్పను సేవించరా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడగా ఉండునురా. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పంబా నదిలో స్నానము చేసిన కలుగును ఎంతో పుణ్యము.
పంబా నదిలో స్నానం చేసిన కలుగును ఎంతో పుణ్యము.
పంబా నదిలో స్నానము చేసిన కలుగును ఎంతో పుణ్యము.
పంబా నదిలో స్నానం చేసిన కలుగును ఎంతో పుణ్యము.
ఇరుముడి మూటను శిరమును దాల్చి శబరి కొండకు చేరుము. ఇరుముడి మూటను శిరమున దాల్చి శబరి కొండకు చేరుము. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. దేహబలంతా
పాదబలంత
దేహబలంత పాదబలంత దేహబలంత పాదబలంత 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 దేహబలముతో కొండ ఎక్కితే దేహబలమును ఇచ్చునురా.
దేహబలంత దేహబలంత
పాదబలముతో కొండ ఎక్కితే ముక్తి పరమును ఇచ్చునురా. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. జీవితములో ఒకసారైనా శబరి యాత్ర చేయరా. జీవితములో
ఒక్కసారైనా శబరి యాత్ర చేయరా.
జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా. హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా. హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. దేహబలం దా పాదబలం దా దేహబలం దా పాదబలం దా పాదబలం దా దేహబలం దా పాదబలం దా దేహబలం దా. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.